నా కొరకై కల్వరిలో యాగమైతివా, నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము, నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము ప్రభువా.
నీ
ఎన్ని తలచినా ఏది అడిగినా
జరిగేది
నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ఆపదలో నన్ను వెన్నాంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలో నన్ను వెన్నాంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయో నన్ను విడిచిన, ఈ లోకమంతయో నన్ను విడిచిన, నీ నుండి వేరు చేయవు నీ నుండి వేరు చేయవు.
ఓ ప్రభువా,
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా.
జీవించలేక మరణించలేక చనిపోయి నీ ఎదుట నిలచియుంటిని. జీవించలేక మరణించలేక చనిపోయి నీ ఎదుట నిలచియుంటిని. జాలి చూపవా కరుణ చూపవా, జాలి చూపవా కరుణ చూపవా, నీ ప్రేమకు పాత్రుడనయ్యా ప్రభువా, నీ ప్రేమకు పాత్రుడనయ్యా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. అయ్యా, నీ సన్నిధానంలో తండ్రి నైనా అయ్యా అడిగిన నాటికంటే ఊహించిన నాటికంటే తండ్రి ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు అయ్యా, గొప్ప కార్యాలు చేసే దేవుడు నాయనా. అవునయ్యా, నిన్నటి దినంలో ప్రభా అయ్యా శనివార దినంలోనైనా అర్చన కొరకునైనా ప్రభా ప్రార్థించినప్పుడు తండ్రి మీరు మా ప్రార్థనకు ప్రతిఫలాన్ని మీరు ఇచ్చారు.